మిత్రులందరికీ నమస్కారం అండి. మీ Yoga vastu, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ Yoga vastu house plans construction. ఈరోజు మనము ఇరవై ఇంటూ యాభై North Face house plan అండి, డబుల్ బెడ్రూము. అయితే మీకు రెండు చిన్న మాటలండి. మీకు ఎవరికైనా పర్సనల్గా ప్లాన్ కావాలనుకుంటే గ్రౌండ్ ఫ్లోర్ కానీ జీ ప్లస్ వన్ కానీ ఎనీ ప్లాన్, చిన్నదాని నుంచి పెద్దదాని వరకు ఏ ప్లాన్ అయినా సరే కావాలంటే మేము చేసిస్తామండి. ఫీజు తీసుకుంటాం. మా వాట్సాప్ నెంబర్ ఇది double nine sorry nine six four zero four five six triple three. ఇంకా ఎవరైనా ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకొని ఉంటే, ఆల్రెడీ తీసుకొని ఉంటే కూడా వాళ్ళది ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా మాకు వాట్సాప్ చేయండి. చూసి వాట్సాప్ చేసి ఫోన్ చేయండి. వెంటనే చూసి ఏమైనా కానీ ఏమైనా డౌట్లు ఉన్నా కూడా చెప్తామండి. అట్లానే ఇంకా ఎవరైనా పాత ఇల్లులు ఉండి వాస్తు వాస్తు లేక కొద్దిగా ఇబ్బంది పడితే సతమతం అవుతుంటే కూడా మేము వచ్చి వాస్తు కూడా చూస్తామండి. చూసి ఫీజు తీసుకుంటాం. పర్సనల్గా ప్లానింగ్ ఫీజు ఉంటుందండి. ఓన్లీ అది ఏదైతే మీరు ఇంజనీర్ దగ్గర తీసుకుంటే ఆ ప్లాన్లో ఏమైనా డౌట్లు ఉంటే చేస్తే అలాంటి దానికి ఏం ఫీజు ఏం తీసుకోమండి. సలహా చెప్తాము, హండ్రెడ్ పర్సెంట్ వాస్తులోనే చెప్తామండి. లేదు పూర్తిగా అగనెస్ట్గా ఉంటే ప్లాన్ అనేది చేసిస్తామండి. ఇంకా పోతే ఎవరైనా హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతుంటే మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. నెక్స్ట్ వచ్చేసి వీడియో స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు రిక్వెస్ట్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం చేసే ప్రతి వీడియోలు మీకు వస్తుంటాయి. హౌస్ కన్స్ట్రక్షన్ ఖర్చు కూడా చేసే వీడియోలు కూడా వస్తాయి. ఆల్రెడీ మూడు ఉన్నాయి. ఇల్లు కట్టుకునే వాళ్ళు ఏ విధంగా కూడా మోసపోతారు అనేది కూడా మీకు క్లియర్గా దాంట్లో నేను వివరిస్తానండి. అందరిలాగా నేను ఏదో యూట్యూబ్లో రేటింగ్ కోసం దేనికోసమో చేయట్లేదండి. ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పని తెలియాలని నేను ఒక బిల్డర్నేనండి. లోకమంతా మేము కడతాం కట్టలేం కదా, కానీ సలహా ఇస్తే ఏమన్నా కానీ వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పని ఒక దానికోసం ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈరోజు మనము ఇరవై ఇంటూ యాభై ఫస్ట్ వచ్చేసి పడమట వైపు గోడ అనేది ప్యాక్ అవుతుందండి. దక్షిణ వైపు ఫీటున్నర, తూర్పు వైపు రెండున్నర ఫీట్లు, ఉత్తరం వైపు పది ఫీట్లు. ఇది పార్కింగ్ కోసం కొంతమంది ఏం చేస్తుంటారంటే వెనకాల జరుపుతారండి. అట్లా చేయొద్దు. చేస్తే ఏమవుతుందంటే మీకు అప్పుడు పూర్తి ఉపశాంతి కోసం మీ ఆనందం కోసము పార్కింగ్ ఏమన్నా వెనక జరుపుకొని మీరు చేసుకుంటే కార్ పార్కింగ్ కోసం అని చెప్పని చేసుకుంటే, కానీ తర్వాత మీరు ఇబ్బంది పడతారండి. అది అప్పుడు ఏమవుతుందంటే చాలా మైనస్ అయిపోద్ది. ఇది ఈశాన్యం కట్ అయిపోయి వెనకకు పోయి ఈశాన్యం కట్ అయిపోద్ది. దానికి కూడా పరిష్కారం ఉంది, పరిష్కారం ఉంది. మాకు అడగండి, చెప్తాం మేము. మీరు పార్కింగ్ వెనక జరుపుకుంటే కూడా దానికి ఏ విధంగా పరి పరిష్కారం చేయాలనేది కూడా మేము చెప్తాం మీకు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక వీడియోలో కూడా దా దాన్ని కూడా ఎట్లా చేసుకోవాలనేది కూడా వివరిస్తాం. సో ఫస్ట్ వచ్చేసి గేట్ అండి. గేట్ వచ్చేసి మనకు ఒకటి చిన్న గేట్ ఒకటి రెండున్నర ఫీట్లు పెట్టుకోండి. ఇంకొక గేట్ వచ్చేసి ఆరు ఫీట్లు లేదు ఏడు ఫీట్లు గేట్ ఒకటి పెట్టుకోండి. మనకు మెట్లకి ఇంటికి మధ్య మెట్లకి తూర్పు ఉత్తరం వైపు కాంపౌండ్ వాళ్ళకి మెట్లకి రెండు ఫీట్లు ఓపెన్ ఉంటుందండి. ఇక్కడ పార్కింగ్ వచ్చేసి ఈ మెట్లు ఆరు ఫీట్ల నుండి తూర్పు వైపు నుండి ఇటు పడమట గోడకి ఆరు ఫీట్ల నుంచి తీసుకొని ఇటు మూడు ఫీట్లతోటి ఇక్కడికి ఆరు ఫీట్లు వస్తుందండి. ఇక్కడ నుంచి మళ్ళీ రెండు ఫీట్లు ఇటు తిరుగుతుంది. మళ్ళీ పడమట వైపు నుండి తూర్పు వైపుకి ఆరు ఫీట్ల మీదకి మెట్లు క్లియర్గా ఎక్కుతాయండి, ఎలాంటి డౌట్ లేదు.
నెక్స్ట్ వచ్చేసి సిట్అవుట్. సిట్అవుట్ వచ్చేసి తూర్పు పరమట ఏడున్నర, ఉత్తర దక్షిణం పన్నెండు ఫీట్లు అండి. సిట్అవుట్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి మూడు ఫీట్ల వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు హైట్ అనేది పెట్టుకోవాలి. చాలామంది తెలియక ఆరు ఎనిమిది ఇట్లా పెట్టుకుంటారు. సింహద్వారం అనేది మనము ఒంటరిగా ఉంటేనే దానికి బలం ఎక్కువ ఉంటుందండి. బలం ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది, వాస్తు కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి సిట్అవుట్ ఏడున్నర పన్నెండు. ఇందులో నుంచి సిట్అవుట్లో నుంచి మీరు డోర్ అనేది పెట్టుకుంటే హాల్లో డోర్ పెట్టుకుంటే బాగుంటుంది. లేదు మాకు అవసరం లేదు అనుకుంటే ఎవరైనా బిజినెస్ పరంగా మాత్రం ఏదైనా ఇంపార్టెంట్ ఫైల్స్ అవి ఉంటే మాత్రం ఖచ్చితంగా డోర్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లలకి తెలియకొచ్చి చింపేస్తే కూడా ఇబ్బంది. నెక్స్ట్ వచ్చేసి తూర్పు వైపు నుండి హాల్లోకి ఒక డోరు, ఒక డోర్ వచ్చేసి ఒక డోర్ ఫ్రేమ్ అండి. ఫ్రేమ్ అనేది ఒకటి పెట్టుకోవాలి. డబ్ల్యూ అంటే విండో కిటికీ అండి, డి అంటే డోరు, వి అంటే వెంటిలేటర్. పెట్టుకుంటే ఇక్కడ డోర్ అనేది పెట్టుకోవాలి తూర్పు వైపు నుండి హాల్లోకి. ఇక్కడ విండో ఒకటి పెట్టుకోండి, మధ్యలో టీవీ పాయింట్ పెట్టుకోండి. ఇక్కడ ఒకవేళ సిట్అవుట్ సిట్అవుట్కి మీరు ఈ గోడ అనేది పెట్టుకొని డోర్ పెట్టుకుంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు టీవీ పాయింట్. తూర్పు ఉత్తరానికి టీవీ పాయింట్లు ఏర్పాటు చేసుకోండి, బాగుంటుందండి. హాల్ వచ్చేసి మీకు పది పదహారు వస్తుంది. పది ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమడలో పదహారు ఫీట్ల హాల్ వస్తుందండి. కిచెన్ కిచెన్ ఆరున్నర ఫీట్లు తూర్పు పరమడలో ఆరున్నర వస్తుంది. ఉత్తర దక్షిణంలో మీకు పద్నాలుగు ఫీట్లు వస్తుందండి. పద్నాలుగు ఫీట్లు వస్తే ఇక్కడ ఆరున్నర ఫీట్లు అంటే నాలుగు ఇంటూ నాలుగు ఏమన్నా కానీ నాలుగు బై నాలుగు పూజ రూమ్ అనేది తీసుకోండి. పూజ రూమ్ తీసుకున్నప్పుడు మీరు ఇక్కడ ఏదైతే పూజ రూమ్కు టచ్ కాకుండా ఒక ఫీట్ వదిలేసి తొమ్మిది ఫీట్లు ప్లాట్ఫామ్ అనేది తీసుకుంటే బాగుంటుందండి. ఇక్కడ పూజ రూమ్ తీసుకున్నాక ఇక్కడ ఆర్సీ అనేది పెట్టుకుంటే కిచెన్లో బాగుంటుంది. ఇంకెవరైనా ఇక్కడ దక్షిణ వైపు కూడా డోర్ పెట్టుకోవచ్చు అండి, ఎలాంటి తప్పు లేదు. పెట్టుకోకపోయినా తప్పు రాదు, పెట్టుకున్నా పెట్టుకున్నా మంచిదే, పెట్టుకోకపోయినా ఏం కాదండి. సరే, డోర్ అయితే పెడుతున్నాం మనం, డోర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఉత్తర తూర్పు పరమలో తొమ్మిదిన్నర, ఉత్తర దక్షిణం పద్నాలుగు ఫీట్లు వస్తుందండి. పద్నాలుగు ఫీట్లు వస్తే టాయిలెట్ ఇక్కడ చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఈ ఉత్తరం వైపు ఇల్లు కట్టుకునే వాళ్ళు దీన్ని ముందుకు జరిపేసి కొద్దిగా ఇక్కడ ఈ నైరుతిలో బాత్రూమ్ పెట్టుకునేది, ఇక్కడ ఓపెన్ పెట్టేది, ఈ విధంగా చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ రూమ్ అనేది నైరుతి పెరిగిపోతుంటుంది. అలా ఎప్పుడు కూడా చేయకండి, రూమ్లోనే వస్తుందండి, రూమ్లోనే వస్తుంది. ఇప్పుడు నాలుగు ఫీట్లు మీరు ఉత్తర దక్షిణం తీసుకుంటే తూర్పు పరమంలో ఐదు ఫీట్లు తీసుకుంటే ఇంకా నాలుగున్నర ఉంటుంది. నాలుగున్నర ఉంటే మీరు బీరువా ఈ సెల్ఫ్ అనేది మొత్తం తూర్పు వైపు పెట్టుకోండి. అప్పుడు మీకు మూడు ఫీట్లు విండో వస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. బెడ్ వచ్చేసి పది ఫీట్లు మీకు ఉంటుంది. పది ఫీట్లు ఉంటే ఆరున్నర ఫీట్లు బెడ్ పోయినా మూడున్నర ఫీట్లు తిరగడానికి బెడ్రూమ్ చాలా ఫ్రీగానే ఉంటుందండి, ఏమి ఇబ్బంది ఉండదు. డోర్ మూడు ఫీట్లు, బెడ్ ఐదు ఫీట్లు, ఎనిమిది ఫీట్లు ఇటు పోవడానికి కూడా మీకు స్థలం కూడా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి ఎనిమిది ఫీట్లు తూర్పు పరమడ, ఉత్తర దక్షిణం పన్నెండు ఫీట్లు ఉంటుంది. దీంట్లోనే పన్నెండు ఫీట్లలో మూడున్నర ఐదున్నర టాయిలెట్, తూర్పు ఉత్తర దక్షిణం మూడున్నర, తూర్పు పరమడలో ఐదున్నర అటాచ్డ్ టాయిలెట్ అండి. ఈ బెడ్రూమ్కి డోర్ ఇక్కడ వస్తుంది, విండో ఇక్కడ పెట్టుకోండి. ఈ ఇంటికి పిల్లర్లు అవుట్ సైడ్ వస్తాయండి, పిల్లర్లు ఈ విధంగా అవుట్ సైడ్ వస్తాయి. ఇది స్లాబ్ కూడా ఎంత పోసుకోవాలనేది కూడా చెప్తానండి.
ఇక్కడ మెట్ల వైపు ఏదైతే మనం రెండు ఫీట్లు వదిలిపెట్టామో ఇక్కడ కూడా పిల్లర్ అనేది తీసుకోండి. అవుట్ సైడ్ తీసుకుంటే సరిపోద్దండి. సిక్స్టీన్ ఎంఎం రాడ్లు వేసుకోండి. నాలుగు సిక్స్టీన్ నాలుగు ట్వెల్వ్ వేసుకున్నా కూడా సరిపోతుందండి దీనికి. లేదు ఆరు సిక్స్టీన్ వేసుకున్నా కూడా సరిపోతుంది. లేదు మాకు ఇంకా స్ట్రాంగ్ కావాలనుకుంటే ఎక్కువ కూడా అవసరం లేదండి. ఎందుకంటే మనిషికి తినేంతవరకు తింటే మనిషి ఫ్రీగా ఉంటాడు, ఎక్కువ తింటే ఆయాస పడతాం కదా, అంతే సేమ్ అంతే. అప్పుడు ఏమవుతుందంటే మనం రాడ్ సైజ్ పెంచిన కొద్దీ, రాడ్డు దాంట్లో స్టీల్ ఎక్కువ వాడిన కొద్దీ పిల్లర్ సైజ్ కూడా పెరగాలి. మనం ఓన్లీ పిల్లర్ మన స్టీల్ మీదనే బలం అనేది ఉండదు. స్టీల్ పెరిగిన కొద్దీ పిల్లర్ సైజ్ కూడా పెరగాలి. కాబట్టి ఒక నాలుగు సిక్స్టీన్ నాలుగు ట్వెల్వ్ వేసుకోండి. ఫీటు పిల్లర్లు తీసుకుంటే సరిపోతుంది. పదిహేను తొమ్మిది ఇంచుల పిల్లర్లు. ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ మనకు ఇరవై ఫీట్లు వెడల్పు అంటే పది ఫీట్లు పది ఫీట్లు డివైడ్ చేసుకుంటే పది ఫీట్లు వాయువు వస్తుంది, పది ఫీట్లు ఈశాన్యం వస్తుంది. ఈ వాయువులో ఒక మూడు ఫీట్లు వదిలేసి తూర్పు పరమట ఒక ఎనిమిది ఫీట్లు, ఎందుకంటే ఇంటి వైపు ఒక ఫీటు, కాంపౌండ్ వాల్ వైపు ఒక ఫీటు వదులుకుంటే మనకు పైప్ లైన్లకు బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి గోడలు కూడా టచ్ కావద్దు సెప్టిక్ ట్యాంక్. నాలుగు ఫీట్లు వెడల్పుతోటి ఒక ఏడు ఫీట్లు పొడవు వేసుకుంటే ఆరు ఐదు ఫీట్ల లోతుతోటి ఓ మస్తు నలభై ఏళ్ళు దాకా పోతుందండి, ఏం కాదు వాటర్ కరెక్ట్ యూజ్ చేస్తే. నెక్స్ట్ పోతే బోర్ వచ్చేసి ఇక్కడ ఈ రెండున్నర ఫీట్ల వరసంది ఉంది కదండి, రెండున్నర ఫీట్ల వరసందిలో బోర్ అనేది ఇక్కడ వేసుకోండి. లేదు ఇక్కడ వేసుకున్నా బాగుంటుంది. ఈ మెట్లకు ఎదురు కూడా వేసుకోకండి, ఎందుకు మనకు అవకాశం ఉన్నప్పుడు తప్పు చేయకూడదు. అవకాశం లేక తప్పు చేస్తే, తెలియక తప్పు చేస్తే వేరు, తెలిసి తప్పు చేస్తే అది మన మూర్ఖత్వం అంటారండి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ సంపు. ఈ రెండున్నర మూడు ఐదున్నర ఒకటి ఆరున్నర ఆరున్నర పోతే మనకు పది ఫీట్లు ఉంటుంది. ఇంకా మూడున్నర ఫీట్ వెడల్పుతోటి ఎనిమిది ఫీట్లు సంపు తీసుకోండి. కొద్దిగా లోతు ఎక్కువ తీసుకోండి, ఆరు ఫీట్లు. మీకు చాలా అంటే చాలా వాటర్ పడతాయండి, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఈ విధంగా అనేది మీకు ఇల్లు వస్తుందండి. నెక్స్ట్ పోతే ఇంటికి సుమారు ఖర్చు కూడా చెప్తానండి, ఖర్చు కూడా చెప్తా. కానీ స్లాబు స్లాబ్ వచ్చేసి మీకు ఫీటున్నర వైపు పడ దక్షిణ వైపు ఇచ్చినాం కదా, అక్కడ ఫీటు బావు పోసుకోండి. తూర్పు వైపు ఫీటున్నర, ఉత్తరం వైపు ఇక్కడ ఏదైతే ఉందో మనం ఎనిమిది ఫీట్లకు పిల్లర్ తీసుకున్నాం కదా, ఎనిమిది ఫీట్ల వరకు పోసుకోండి. దీనికి సుమారు ఖర్చు కూడా మనకు వెయ్యి ఫీట్లు వస్తుందండి. వెయ్యి ఫీట్లు అంటే జాగ్రత్తగా చేసుకుంటే పదిహేడు వందల యాభై రూపాయల నుంచి పద్దెనిమిది వందలు అయింది, అంటే పదిహేడున్నర లక్షలు పద్దెనిమిది లక్షలు అవుతుందండి. లేదు అశ్రద్ధ చేస్తే ఇరవై లక్షలు ఎలాంటి డౌట్ ఉండదండి. ఎందుకంటే మీరు మెటీరియల్ కొనుక్కునేది కూడా జాగ్రత్తగా కొనుక్కోవాలి. మార్నింగ్ టైంలో ఇసుక ఇసుక పోతే సపోజ్ రెండు వేల రూపాయలు టన్ను ఉందనుకోండి, ఉదయం పూట రెండు వేలు ఉంటుంది, మధ్యాహ్నం పోతే పంతొమ్మిది యాభై ఉంటుంది, అదే ఈవినింగ్ పోతే పంతొమ్మిది వందలకే వస్తుంది. ఆ విధంగా ఉంటుంది. ప్రతి షాప్లో మెటీరియల్ కూడా మీరు ఒక షాప్ నాలుగు షాపులు సిమెంట్ కూడా ఉందండి, ఏ బ్రాండ్ అని కాదు, అంటే బ్రాండ్ల పేర్లు కొన్ని చెప్పకూడదండి, ఎందుకంటే మళ్ళీ మాకు నష్టపరం దావా ఇవన్నీ తలకాయ నొప్పులు రిస్కు. ఏ బ్రాండ్ అయినా కానివ్వండి, ఆర్సీసీకి అంటే పుట్టింగ్లు, పిల్లర్లు, స్లాపు, భీములకి మొత్తం ఫిఫ్టీ త్రీ గ్రేడ్ వాడుకోండి. గోడలు ప్లాస్టింగు బండల కిందికి అంటే అది మార్బుల్ టైల్స్ కిందికి, ఇవన్నీ మిగతా వర్కులు మొత్తానికి ఫిఫ్ ఫార్టీ త్రీ వాడుకోండి. ఆర్సీస్కి ఫిఫ్టీ త్రీ వాడుకోండి. సిమెంట్ దగ్గర దగ్గర అన్ని క్వాలిటీలు దగ్గర దగ్గరగా ఉంటాయనండి, ఏముండదు. బ్రాండ్కే రేట్ ఎక్కువ. ఇప్పుడు రేమండ్స్ బట్ట కొంటే రేట్ ఎక్కువ ఎలా ఉంటుందో అలాగే బ్రాండ్కే, అంటే వాళ్ళది ఏంటంటే మార్కెట్లో బాగా ఇట్లా వెళ్ళిపోయింది కాబట్టి దాని మీద అందరు దృష్టి పెడతారు కాబట్టి కాస్ట్ అనేది పెంచుకుంటూ పోయినా అదే కొనాలని చూస్తారు. సిమెంట్లు అలా ఉండదండి, మెటల్ అందరూ ఒకటే చేస్తారు. కాబట్టి మీరు అవసరమైతే ఐదైదు కిలోలు తీసుకెళ్ళి అక్కడ మీకు సిమెంట్ కలుపుకొని చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. ఏ తక్కువ రేటు ఉంటే అది కొనుక్కోండి. ఫార్టీ త్రీ ఫిఫ్టీ త్రీ ప్రతి మెటీరియల్ కూడా ప్రతి షాప్కు వెళ్ళి నాలుగు షాపులకు వెళ్ళి తెలుసుకొని మీరు పర్చేజ్ చేస్తే బాగుంటుందండి. ఓకే, thank you. వీడియోలు ఎంత అవుతుంది ఏమనుకోవద్దండి, దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా పర్సనల్గా ప్లాన్ కావాలంటే గ్రౌండ్ కానీ, జీ ప్లస్ వన్ కానీ, డూప్లెక్స్ కానీ, ఎనీ ప్లాన్, ఇంకా ఎవరికైనా వాస్తు వాస్తు కావాలన్నా కూడా వచ్చి చూస్తామండి, ఫీజు తీసుకుంటాము. ఇంకెవరైనా ఇల్లు కట్టుకోలేకపోతే కూడా కన్స్ట్రక్షన్ కూడా ఎస్ఎఫ్టీ ప్రకారం తీసుకొని చేసేస్తామండి. రెండు వేల రెసిడెన్సీ కమర్షియల్ అయితే రెండు వేల వరకు చేస్తాము, రెసిడెన్సీ అయితే రెండు వేల రెండు వందలు విత్ కబోర్డు అవన్నీ అంటే కూర్చొని మాట్లాడదామండి. అగ్రిమెంట్ ఉంటుంది, ఎలాంటి ఫ్రాడింగ్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. Okay, thank you.